బంగ్లాదేశ్లో హిందూ మైనారిటీలపై జరుగుతున్న హింస మరోసారి దేశవ్యాప్తంగా తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. నూతన సంవత్సర వేడుకల వేళ ఒక హిందూ వ్యాపారవేత్తపై జరిగిన అమానుష దాడి చివరికి అతని ప్రాణాలను తీసింది. షరియత్పూర్ జిల్లాలోని దాముద్య ప్రాంతానికి చెందిన కోకాన్ దాస్ అనే హిందూ వ్యాపారవేత్త తన దుకాణాన్ని మూసివేసి ఇంటికి తిరిగి వెళుతున్న సమయంలో దుండగుల బృందం అతన్ని అడ్డుకుంది. రాత్రి సుమారు 9:30 సమయంలో క్యూర్బంగా బజార్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం, దుండగులు మొదట పదునైన ఆయుధాలతో దాస్ పై దాడి చేశారు. అనంతరం అతని శరీరంపై పెట్రోల్ పోసి నిప్పు అంటించారు. తీవ్రంగా గాయపడిన దాస్ ప్రాణాలను కాపాడుకునే ప్రయత్నంలో రోడ్డు పక్కనే ఉన్న చెరువులోకి దూకాడు. అతని అరుపులు విన్న స్థానికులు అక్కడికి చేరుకోగా దాడి చేసిన వారు పరారయ్యారు. స్థానికులు వెంటనే దాస్ ను రక్షించి షరియత్పూర్ సదర్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ అత్యవసర చికిత్స అందించినప్పటికీ అతని పరిస్థితి విషమించడంతో అదే రాత్రి ఢాకాకు రిఫర్ చేశారు. వైద్యుల సమాచారం ప్రకారం దాస్ శరీరంలో సుమారు 30% వరకు కాలిన గాయాలు ఉండగా, ముఖ్యంగా ముఖం, తల వెనుక భాగం మరియు శ్వాసకోశ వ్యవస్థ తీవ్రంగా దెబ్బతింది. దాదాపు 3 రోజుల పాటు మృత్యువుతో పోరాడిన కోకన్ దాస్ శనివారం ఉదయం 7:20 ప్రాంతంలో తుదిశ్వాస విడిచినట్లు ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. ప్రస్తుతం మృతదేహాన్ని అతని స్వగ్రామానికి తరలించేందుకు అవసరమైన అధికారిక ప్రక్రియలు కొనసాగుతున్నాయి. ఈ ఘటనపై కుటుంబ సభ్యులు తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. దాస్ భార్య సీమాదాస్ మాట్లాడుతూ తన బిడ్డను చేతుల్లోకి పట్టుకుని ఇంట్లోకి ప్రవేశించబోతుండగా దుండగులు తన భర్తను పట్టుకుని దాడి చేశారని కన్నీళ్లతో వివరించారు. నా భర్త శాంతి స్వభావం గల వ్యక్తి, ఎవరితోనూ శత్రుత్వం లేదు, అయినా ఇలా ఎందుకు చేశారో మాకు అర్థం కావడం లేదు అని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. దాస్ మేనల్లుడు ప్రాంటో దాస్ కూడా ఈ ఘటనపై స్పందిస్తూ నిందితులందరినీ వెంటనే అరెస్టు చేయాలని, కఠిన శిక్ష విధించాలని కుటుంబం కోరుతుందన్నారు. పోలీసులు ఇప్పటికే ఇద్దరు అనుమానితులను గుర్తించారు. క్యూర్బంగా బజార్కు చెందిన రబ్బీ మరియు సోహాగ్ అనే స్థానికుల పేర్లు వెలుగులోకి వచ్చినట్లు దాముద్యా పోలీసు స్టేషన్ అధికారులు తెలిపారు. వారిని అరెస్టు చేసేందుకు గాలింపు చర్యలు కొనసాగుతున్నాయని పోలీసులు వెల్లడించారు. ఈ ఘటన బంగ్లాదేశ్లో హిందూ మైనారిటీలపై పెరుగుతున్న హింస నేపథ్యంలో చోటు చేసుకోవడం గమనార్హం. మైనారిటీ హక్కుల సంఘాలు, మత సంస్థలు ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తూ బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. బంగ్లాదేశ్లో మైనారిటీల భద్రతపై మరోసారి ప్రశ్నార్థకంగా మారిన ఈ ఘటనపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి.